కాకునూరులోని విక్రమ సింహపురి యూనివర్సిటీ మరియు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ సంయుక్తంగా యూనివర్సిటీ నందు హెల్మెట్ పై అవగాహనను కల్పించి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కర్ రావు బైక్ ర్యాలీని నిర్వహించి మాట్లాడుతూ, ద్విచక్ర వాహనదారులందరూ విధిగా హెల్మెట్ ధరించాలని, తద్వారా వారి ప్రాణాలను కాపాడుకోగలరని తెలుపుతూ, హెల్మెట్ ధరిస్తే ప్రమాద సమయాల్లో హెల్మెట్ మనల్నే కాకుండా మన కుటుంబాలకు కూడా రక్షణ వలయంగా ఉండి మనల్ని కాపాడుతుందని, అటువంటి హెల్మెట్ ను ప్రతి ఒక్కరూ విధిగా బాధ్యతగా వాడాలని సూచించారు.
అన్నా, వెనక్కి రా నన్ను.
మేము చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ మీద రైడ్ చేసే వాళ్ళందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళ హెల్త్ ఇంపార్టెంట్. వాళ్ళు ఏదైనా అన్ఫార్చునేట్లీ సమ్ యాక్సిడెంట్ ఏదైనా జరిగితే హెల్త్ ఇదవుతుంది. హెడ్ ఇంజరీస్ వల్ల మెమరీ లాస్ అటువంటివి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేయడం కోసం ప్లీజ్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము హెల్మెట్ పెట్టుకోమని. అలాగే మేము కూడా డైరెక్ట్ చేస్తాము, all employees who are using two wheelers వాళ్ళందరినీ హెల్మెట్ పెట్టుకోమని చెప్తాము. అండ్ అఫిలియేటెడ్ కాలేజెస్లో కూడా కొన్ని programs, awareness programs will conduct based our NSS team తరఫున చేస్తాం మేము. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమిటంటే, హెల్మెట్ అనేది compulsory as per the Supreme Court కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. ఆనరబుల్ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారము మన ఓన్ సేఫ్టీ కోసం హెల్మెట్స్ అనేది కంపల్సరీగా వాడండి అని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్కే కాదు, టౌన్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ మీడియా తరపున నేను వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఆల్ టూ వీలర్స్ ఎవరైతే వెళ్తుంటారో వాళ్ళంతా కూడా హెల్మెట్ కంపల్సరీగా వాడండి, మీ హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకోండి, ఎలాంటి ఇది జరగకుండా చూసుకోండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
విక్రమ్ సింహపురిలో యూనివర్సిటీలో క్యాంపస్లో రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి గారి ఆదేశాల మేరకు మనము బైక్ ర్యాలీ చేసుకుంటున్నామండి.
అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఆన్ వేరింగ్ ఆఫ్ హెల్మెట్ మీద చేసుకుంటున్నామండి. అదే కాకుండా మేము వన్ మంత్గా గ్రామ గ్రామాలుగా ప్లస్ అన్ని యూనివర్సిటీ కాలేజెస్, స్కూల్స్లు, అదేవిధంగా మా కోర్టు ప్రమిసెస్లో, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలు అన్నిటికీ వెళ్ళి అదే పనిగా ఈ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నామండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఎందుకంటే అండి, ప్రతి ఒక్కరికి ఒక సర్వే ప్రకారము ఏం తెలిసిందంటే అండి, ఈ యాక్సిడెంట్స్లో మేజర్గా 40% ఆఫ్ the people ఈ హెల్మెట్ ధరించకపోవడం వల్ల చనిపోవడం జరిగిందండి. సో అందరినీ రిక్వెస్ట్ చేయడము, అదే పనిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం అనేది కంపల్సరీ హెల్మెట్ అనేది ధరించాలి. ఎందుకోసం అంటే మన రక్షణ కోసమే అనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఆ ఫ్యామిలీ ఏంటి అనేది మనకందరికీ తెలుసు. సో ఈ సర్కమ్స్టాన్సెస్ని అవాయిడ్ చేయడానికి కంపల్సరీగా అందరూ హెల్మెట్ ధరించాలి. ఇంకొకటి ఏంటంటే అండి, ఈ మధ్యలో ఒకటి వాట్సాప్లో వచ్చింది, వితిన్ టౌన్ ప్రమిసెస్లో హెల్మెట్ ధరించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వచ్చింది. అది ఫేక్ అండి, అది ఎవరు నమ్మకండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ మనము టౌన్లోనే ధరించాలి, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టౌన్లోనే మనము హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా ఇక్కడ మన సార్ కూడా చెప్పారు, ఈ యూనివర్సిటీ ప్రెమిసెస్లో కూడా, క్యాంపస్లో కూడా కంపల్సరీగా మ్యాండేటరీగా అది పాస్ చేస్తామన్నారు, సర్క్యులర్ పాస్ చేస్తామన్నారు. Thank you sir. అదేవిధంగా ఈ మీడియా ముఖంగా నేను కోరుకునేది ఏమంటే, ప్రతి ఒక్కరు ఎవరెవరికి టూ వీలర్ ఉంటుందో కంపల్సరీగా హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలు వాళ్ళు రక్షించుకుంటారని, వాళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.